శ్రీమాత నమ ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కన్యారాశి ఫలితాలను చూద్దాం మీరు ఇలాగే ఎప్పటికప్పుడు కన్యారాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఇంకా విషయంలోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు రాశి వారికి సంబంధించి మీ పనితీరుతో అధికారులను ఆకట్టుకుంటారు కుటుంబ వ్యవహారాలలో మీ ఆలోచనలు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి చేపట్టిన వ్యవహారాలు సజావుగా సాగుతాయి అనుకున్న సమయానికి ధన సహాయం అంది రుణాలు తీర్చగలుగుతారు సంఘంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కారం దిశగా సాగుతాయి నూతన వాహనం కొనుగోలు ప్రయత్నాలలో కార్యశుద్ధి కలుగుతుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి వ్యాపార పరంగా తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా ఉంటాయి కొన్ని రంగాల వారికి నూతన ప్రోత్సాహకాలు అందుతాయి చివరన వృధా ఖర్చులు ఉంటాయి ఆరోగ్య విషయాలలో కొంత అప్రమత్తంగా వ్యవహరించాలి దేవి కట్కమాలా స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు